ఫ్రెండ్స్, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చి జారుడు ఉప్మా అంటారు దీన్ని. మన ఫంక్షన్లో ఎక్కువ చూస్తుంటాము. కొంచెం సింపుల్గా పని అయిపోవాలంటే కనుక ఈ జారుడు ఉప్మా చేసుకుంటారు అందరూ. ఎందుకు ఇవాళ స్పెషల్గా తినాలనిపించింది, చాలా రోజులైంది తిని. ఇడ్లీలు డైలీ ఇంకా ఏదో పూరీలు ఇడ్లీ అన్నట్టే ఉంటుంది, గారెలు అని. ఈరోజు స్పెషల్గా ఇంక ఇందులో క్యారెట్, మునగాకు మా అమ్మ చాలా వేసిందండి, హెల్దీ హెల్దీ అనమాట. మునగాకు వేసింది, ఇందులో కరివేపాకు వేసింది ఎక్కువ. ఇలాంటి ఉప్మా తింటే మరి హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయి కదండి. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు కూడా మొత్తం ఆకాశం అంతా మేఘామృతమై ఉంది, వర్షం పడే సూచన ఉంది, బాగా మబ్బుగా ఉంది, ఉడుకు ఉక్కపోతగా ఉంది. ఉక్కపోత వస్తే కనుక వర్షం కంపల్సరీ వచ్చేద్దండి. ఈ మొక్కలకు నీళ్ళు వేసే పని అయితే లేదు, కానీ ఒకసారి చూద్దామని చెప్పి మా పెరట్లోకి వచ్చాను. ఇదిగో ఫ్రెండ్స్, చిక్కుడు పోదు ఇవన్నీ భలేగా వచ్చినాయి కదా, చిక్క నవనవలు ఆడుతూ ఉన్నాయి. వాటర్ మంచి పుష్కలంగా అందుతుంది వీటికి, చాలా సంతోషంగా ఉన్నాయి. ఈ ఎలా రావడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగో చూడండి, పపాయ ఎదుగుతుంది చూసారా. మీకు ఇదే పాదు మొత్తం అన్నీ ఉన్నాయి చూడండి. తోటకూర కూడా ఇంకో చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి చూసారా, భలే ఉంది కదా ఫ్రెండ్స్. ఇంకా అలా ఉత్తుగా వచ్చేసింది అనుకో, చూడడానికి ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది గ్రీనరీ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకో రెండు మూడు రోజులు ఆగితే తోటకూర అంతా వస్తుంది, ఓ ఒక గుంపుగా వచ్చేస్తుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది మనసుకి. ఇదిగో ఇక్కడ బీర బీర విత్తనాలు కూడా ఉన్నాయి చూసారా, బీరపాదు కాయలు మంచిగా కాస్తే. ఇదేం కలుపు మొక్క అండి, పీకేస్తున్నాను ఎందుకు దీని బలం అది లాగేసుకుంటుంది. ఇక్కడ ఒక కలుపు మొక్క ఉంది, ఇలాంటివి పీకేసుకుంటాం వల్ల దానికి బలం అందుద్ది ఆ మొక్కలకి. ఇదిగోండి బెండ బెండ మొక్కలు, దోల బెండ చెట్లు ఉన్నా అంటారు కదా, అలాగే దోల బెండ చెట్టు అంటారు కదా, ఇదే బెండ చెట్టు. ఎందుకంటే దీనికి నువ్వు కింద ఉంటుందండి, ఇక్కడ కాయలకు కూడా నువ్వు ఉంటుంది, నువ్వు అంటే అది రకంగా గుచ్చుకుంటుంది, అందుకే దూల కింద ఉందంటారు కదా, దూల బెండ చెట్టు అంటారు దాన్ని. ఇదిగో మా అమ్మ PAADHULU పాకడానికి ఈ కంపలు పెట్టింది చూడండి, PAADHULU లోపల ఉన్నాయి. ఇదిగో బీరపాదు ఇవన్నీ ఈ కంపల మీదకి ఎక్కి ఈ కమ్మల మీద ఇలాగా కాయలు కాస్తాయి, మంచి మంచి కాయలు, పెద్ద పెద్ద కాయలు. కొంచెం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఉడతలు అవి ఉన్నాయి ఇక్కడ ఎక్కువ, ఆ ఉడతలు పువ్వులు అవి కొరికేస్తుంటాయండి, కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ పూత వచ్చినప్పుడు పువ్వులు అవి కట్ చేసేస్తుంటాయి, లేతగా ఉంటాయి కదా, తీయగా ఉంటాయని చెప్పి వాటిని కొరికేస్తుంటాయి. మనకి కొంచెం ఆ టైంలో జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదో నెట్ లాంటిది ఏమైనా కట్టుకుంటుంటే బెటరు పాదు మీద. ఈ PAADHULU మొన్నటి వరకు కనపడలేదు చూసారా, భలే ఏపుగా వచ్చినాయి చూసారు ఫ్రెండ్స్. ఇగో మల్లెంటు, అదేమో పచ్చిమిర్చి మొక్క, ఇంకా కాయలకాయలు పూత మీద ఉంది, పచ్చిమిరపకాయలు కాస్తుందండి ఇది.
అది మేము వేయలేదు మొక్క, ఆటోమేటిక్గా అదే వచ్చింది. గింజలు పడి మొలిచేసింది అన్నమాట. అలాగే ఇంచుక నాలుగైదు మొక్కలు వచ్చి ఉంటాయి కనుక డైలీ ఒక వంద గ్రాముల కూరలోకి సరిపడగా మిరపకాయలు అయితే కాసేస్తాయి. ఇదిగోండి ఈ నిమ్మ మొక్కని ఎప్పటి నుంచో చూస్తున్నాను, పెద్దగా అయిపోయి ఎప్పుడు నిమ్మకాయలు కాస్తుందా అని చూస్తున్నాను. నాకు నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం, ప్రతి దాంట్లో వాడతాను. పొద్దుటే తేనె నిమ్మరసం తాగితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. నెక్స్ట్ కూరలోకి బిర్యానీలోకి కూడా నేను నిమ్మ నిమ్మకాయ ఎక్కువ వాడుతుంటాను, తీసుకుంటాను. సి విటమిన్ మంచిదని తీసుకుంటాం వల్ల. అందుకే నేను ఇంటి దగ్గర నిమ్మ చెట్టు ఉందనుకో, మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు నిమ్మకాయలు దొరుకుతాయి కదా, ఫ్రెష్గా కోసుకుని వాడుకోవచ్చు కదా అని చెప్పి దీన్ని పెంచాలని చూస్తున్నాను. పెంచుతాను ఫ్రెండ్స్, కంపల్సరీ పెంచుతాను. దీన్ని పెద్దదయ్యి పళ్ళు, అదే నిమ్మ పళ్ళు కాసేదాకా కూడా మీకు చూపిస్తాను. ఆ కాయలు త్వరగానే అయ్యేలా చూస్తాను. దీనికి ఎరువు వేసి మంచిగా నేచర్ ఇచ్చిన ఎరువు వేస్తానండి, ఆర్గానిక్ ఎరువు. కంపోస్ట్ ఎరువు కింద తయారు చేసిన చిన్న హోల్ అయితే పెట్టి. ఇదిగో ఫ్రెండ్స్, ఇది కంపోస్ట్ ఎరువు కింద చిన్న గొయ్యి అయితే తీసాము. ఇందులో ఏంటంటే వెజిటేబుల్ అవి ఉంటాయి, మనం కూరగాయలు కట్ చేసిన తుక్కు, ఏ అట్ట పేపర్ లాంటివి అన్నీ ఇందులో వేస్తున్నాము. అది ఎరువు కింద అయిపోయి కుళ్ళిన తర్వాత అది మొక్కలకి వేద్దామని చెప్పి ఇలా ప్లాన్ చేసాం ఫ్రెండ్స్. మా అమ్మ బాగానే ఇలా గుంత తీసింది, ఈ గుంతలో వేసాము. చూడండి, అది తుక్కు అది కుళ్ళేటప్పటికి అది ఎరువులాగే తయారవుతుంది. మొక్కలకి మంచి బలం కూడాను. మన యూరియా ఇలాంటి కెమికల్ ఏం వాడవసరం లేదు. నేచర్ ఇచ్చిన వీటి నుంచే మనం తీసుకునే అదే మన వేస్టేజ్ నుండే మంచి ఎరువు తయారు చేయొచ్చు మొక్కలకి. దాన్ని వాడుకుని కెమికల్ ఏమీ లేకుండా ఆర్గానిక్ వెజిటేబుల్స్ అన్నీ మనం తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో నేను చిక్క మేము కొనేసాం కదా ప్లాంట్, విరజాజి మొక్క. పూలు చూడండి, గుత్తిగా భలే వచ్చేసింది చూడండి. వావ్, ఫ్రాగ్రెన్స్ భలే ఉంటుంది, స్మెల్. ఒకటి తీసుకున్నాను. అబ్బా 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 అబ్బా, న్యాచురల్గా వచ్చిన ఫ్రాగ్రెన్స్ వేరు కదండి. ఆ ఏముంది, సెంటు బాటిళ్ళు, ఈ బాడీ స్ప్రేలు ఏముంటుందండి. స్మెల్ చూడండి ఎంత న్యాచురల్గా భలే ఉంది ఫ్రెండ్స్, ఫీల్ అయితేనే సూపర్. కోయిలకు వస్తుంది కదా, మనం కూసాం ఇంకా రెచ్చిపోద్ది చూడండి. కాదు మీకు ఎవరికైనా ఈ మెమరీ ఉందా? మనం కోయిలకు వస్తున్నప్పుడు మనం కూస్తున్నాం అనుకో, అది ఓ రేజ్ అయిపోద్ది, ఆలోచిస్తుంది అన్నమాట. నిజంగా కోయిలైనా కూసిద్ది, ఎవరన్నా ఆలోచించుకుంటుంది ఒకసారి, తర్వాత మళ్ళీ మొదలెడదు. కోయిలమ్మ పాడుతున్నది, కోయిలమ్మ పాడుతున్నది. కోపం వచ్చినట్టుందండి కోయిలక, కోయిలు మానేసిందా, మొదలెట్టిందండి.
నేను కూడా కుయ్యగలనని చెప్పి కాకు కూడా తక్కువ చేస్తున్నాను కా కా అని. పా కనకాంబరాలు చూడండి ఇరగ కాసేసినాయి మా మా పెరట్లోను. మా అమ్మ కొయ్యట్లేదు ఇవి. కొత్త భలే ఉంటాయి చూడండి, ఎన్ని పూలు పూసినవి చూడండి. బటర్ఫ్లై కూడా ఉంది దాని మీద. వామ్మో ఫ్రెండ్స్, హెవీ రైన్ అయితే వస్తుంది. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే చాలా రైన్ ఉంది. మీ మీ ఇంటి దగ్గర కూడా, మీ ఊళ్ళో కూడా వర్షం పడుతుందా? చూడండి ఫ్రెండ్స్, చాలా విపరీతమైన వర్షం. అసలు వాన జల్లు చిల్లుతుంటే ఎట్టగమ్మా. It's rainy day. చూడండి ఎంత వర్షం పడుతుందో.